సింగరేణి సంస్థలో నలభై శాతం మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, హాజరు శాతం పెంచేందుకే యాజమాన్యం నూట యాభై మస్టర్ల సర్క్యులర్ను జారీ చేసిందని గుర్తింపు సంఘమైన AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య చెప్పారు. విధులకు రెగ్యులర్గా హాజరయ్యే వారికి మినహాయింపు కల్పించాలని ఈ నెల పదిన జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యంకు సూచించినట్లు తెలిపారు. జీడీకే టూ ఇంక్లైన్ గనిపై గురువారం ఉదయం జరిగిన గేట్ మీటింగ్కు సీతారామయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణిలో ప్రతిరోజు నలభై శాతం మంది కార్మికులు విధులకు హాజరు కావడం లేదని, దీనివల్ల బొగ్గు ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం పడుతుండటంతో క్రమశిక్షణ చర్యల కింద నూట యాభై మస్టర్ల సర్కులర్ను జారీ చేసినట్లు యాజమాన్యం చెబుతుందని అన్నారు. ఈ సర్కులర్ ప్రకారం రెగ్యులర్గా విధులకు నిర్వహించే వారికి కూడా నెలలో పదహారు లేదా ఇరవై మస్టర్లు లేకపోతే కుటుంబ సభ్యులతో కౌన్సిలింగ్కు రావాలని యాజమాన్యం నోటీస్ బోర్డులో పేర్కొనడం కార్మికులను ఆందోళనకు గురి చేస్తుందని చెప్పారు. విధానాన్ని AITUC కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ రెగ్యులర్ కార్మికులకు మినహాయింపు కల్పించాలని సూచించడంతో యాజమాన్యం అంగీకరించినట్లు తెలిపారు. అలాగే స్వంత ఇంటి పథకం అమలు కోసం AITUC రెండు వేల తొమ్మిదిలోనే యాజమాన్యంతో మాట్లాడి సర్క్యులర్ ఇప్పిస్తే ఆనాడు కార్మికులు ఎవరూ ముందుకు రాలేదని, దీంతో ఆ సర్క్యులర్ను యాజమాన్యం పక్కకు పెట్టిందని గుర్తు చేశారు. ప్రస్తుతం దీనిపై యాజమాన్యం కమిటీ వేసిందని, ఆ కమిటీ రిపోర్టు ఆధారంగా సొంత ఇంటి పథకం అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యంతో జరిపినటువంటి చర్చల గురించి సందర్భంగా కార్మికులకు వివరించారు.
నూట యాభై మాస్టర్లు ఉండాలి, లేకపోతే దాని మీద యాక్షన్ తీసుకుంటామని ఒక సర్కులర్ పంపించాం. ఏంటిది నూట యాభై మాస్టర్లు? లీవులు వస్తాయి, జరుగుతాయి. ఎవరైనా అనారోగ్యం వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల డ్యూటీ చేయలేకపోతే వాళ్ళకి కొంచెం పూర్తిగా అసలు మాస్టర్లే లేకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకునే తీసుకుంటారు. ఏదైనా కొన్ని కొంతకాలం మంచిగా చేసి ఒకటి రెండు నెలలు చేయలేకపోతే దానికి ఏం ఉండదు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే దాని మీద కార్మికులలో వంద మాస్టర్లు ఉంటే చాలు అని ఒక అభిప్రాయం వచ్చేసింది. చాలామంది మేము లెక్క తీసాం, తీస్తే వంద అయిన తర్వాత నూట ఒకటి అయిన తర్వాత అసలు చేస్తలేరు. మరి దీనివల్ల మన కంపెనీలో ఆన్ రోల్లోనేమో నలభై వేల మంది ఉన్నారు. రోజుకి ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ ఆబ్సెంటిజం అవుతుంది. పాత రోజుల్లో పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ మ్యాక్సిమం ఏదైనా పండగల సీజన్ అయ్యి ఉంటే ఇరవై పర్సెంట్ ఉండేది. ఇవాళ జనరల్గానే ముప్పై నుంచి నలభై పర్సెంట్ ఆబ్సెంటిజం అవుతుంది. అసలు ఆ మిషన్లు కూడా పెట్టడానికి నడపడానికి మంది లేక బంద్ పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రొడక్షన్ రావటం లేదు. మళ్ళీ ఎవరైనా తీసుకోవాలంటేనేమో మెన్ ఆన్ రోల్ ఎంతమంది ఉండాలి, ఎన్ని మిషన్లు ఉన్నాయి, దాని లెక్క ప్రకారమే మనం పెడతాం కదా, ఆ ప్రాబ్లం వస్తుంది. అందుకని ఈ నూట వంద మాస్టర్లు అనేది కార్మికుల మెదడులోంచి పోయి చేయాలనే ఉద్దేశంతో నూట యాభై ఇచ్చినాం అని అన్నారు. మేమన్నాం అసలు చేసేవాళ్ళు వంద కాదు, నూట యాభై కాదు, రెండు వందలు చేసేటోళ్ళు కూడా ఉంటారు. చెయ్యనోడు నువ్వు ఏం పెట్టినా జీరో మాస్టర్లే ఉంటాయి. నువ్వు చేయాల్సింది ఎక్కడ? ఆ జీరో మాస్టర్ చేసేటోడు ఎందుకు చేస్తున్నారు లేదు, దానికి కౌన్సిలింగ్ పెట్టు. మాస్టర్లే లేకపోతే నువ్వు కౌన్సిలింగ్ పెట్టు. కానీ రెగ్యులర్గా పనిచేస్తారు. ఈ నెల ఏదో కారణం వల్ల పదహారు మాస్టర్లు కాలేదంటే ఆయనకు కూడా నోటీస్ బోర్డు వేసి రావాలి అని అంటే కార్మికులు అంటే నేను రెగ్యులర్గా పనిచేస్తాను, ఇలా నా కుటుంబాన్ని పట్టుకొని నేను ఆ కౌన్సిలింగ్ రావాలంటే ఇంట్లో ఏమనుకుంటారు, ఇటు పని దొంగే అనుకుంటారు. పోతలేడేమో రోజు బయలుదేరిపోతాడు కదా. అసలుకి మస్టర్లు చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి మేము దాని మీద కౌన్సిలింగ్ పెడతాం. అది పెట్టండి, ఏది ఎప్పటి నుంచి ఉన్నది, మాకేం అభ్యంతరం ఉండదు, చెయ్యాలి అంటే నువ్వు ఒకేసారి కార్మికుడు మాస్టర్ లేవుగా డిస్మిస్ చేసేస్తావు, వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియదు, ఈయన చేస్తున్నా తెలియదు తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియపరచాలి, మంచిదే అది, మేము కాదనం. కానీ నువ్వు రెగ్యులర్గా పనిచేసి పదహారు మాస్టర్లు ఈ నెలలో లేవు కాబట్టి పెడతామంటే ఎట్లయితుంది అని చెప్పేసి మాట్లాడాం. సరే దాని మీద కూడా ఒప్పుకున్నారు. సరే నూట యాభై అనేది కాదు, కానీ మేము రెగ్యులర్గా డ్యూటీ చేయకపోతే వాళ్ళ కుటుంబాలను పిలిపించి పెడతాం, రెండు సార్లు పెడతాం, మూడు సార్లు పెడతాం, ఇక ఆ తర్వాత మేమేం చేస్తాం, ఇక ఆ తర్వాత యాక్షన్ తీసుకుంటాం అనే పద్ధతిలో మాట్లాడారు. మన దగ్గర కూడా ఆఫీసర్స్ కూడా ఇస్తున్నారు, మరి మాకు కూడా ఇవ్వాలి అని అంటే మేనేజ్మెంట్ మొన్న ఏమంటుందంటే మన సిఎన్ఎండి గారు కోల్ ఇండియాలో లాభాలు వస్తే ఇస్తలేరు, మేము సంవత్సరానికి యావరేజ్లో ప్రతి కార్మికుడికి లక్షన్నర రూపాయల వచ్చేటట్టుగా మేము లాభాల వాటా నుంచి ఇస్తున్నాం కదా, మరి అక్కడ ఇస్తలేరు కదా అని. అది మీరు ఇచ్చిందా ఇప్పుడు, లేదా ఈ గవర్నమెంట్ ఇచ్చిందా? ఆనాడు మీకు తెలుసు, పాత కార్మికులకు తెలుసు, ఇది మీకు సంబంధం లేదు, అది కోల్ ఇండియాలో ఉన్నా లేకపోయినా మాకు మొదటి నుంచి వస్తున్నటువంటిది కాబట్టి దాన్ని ఇది చేయాలని అన్నాం. సరే దానికి కూడా మరి మేము దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోండి, మీరు రాయండి, గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము కూడా మాట్లాడతాం గవర్నమెంట్ దగ్గర అని చెప్పినాం. సరే దాని మీద కూడా ఒక అప్రూవల్ తీసుకోవడానికి మేనేజ్మెంటు అంగీకరించి ఒక లెటర్ వాళ్ళకి రాస్తున్నారు గవర్నమెంట్కి. అప్రూవల్ వచ్చిన తర్వాత మనం దానికి పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి అట్లనే మనకి ఇప్పుడు మనకి రిఫరల్ చేస్తున్నారు, కరీంనగర్కో హైదరాబాద్కో పంపిస్తున్నారు. ఇంకా ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఆయన నీకు రేపు ఆపరేషన్ చేయాలి, అప్రూవల్గా పంపించడం, అది రాకపోతే అదే ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇట్లాంటివన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కొన్ని హాస్పిటల్స్ అయితే మీకు సింగరేణిలో తీసుకోమే అంటున్నారు. కానీ అదే మనమే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటే మనకి ఈ సమస్యలన్నీ రావు. ఏ సమస్య వచ్చినా కార్మికుని అక్కడికి పంపించేస్తే, లేదా డైరెక్ట్గా అక్కడికి పోయినా కూడా ఆయన చేసుకుంటున్నానంటే దానికి ఒప్పుకున్నారు. పోయినసారి మార్చి నెలలోనే ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాని మీద వాళ్ళు టెండర్లు పిలిచారు. ఐదు పాత మన హాస్పిటల్స్ టెండర్స్ వేసినాయి మనకి ఇది చేయడానికి. సరే దాంట్లో నెగోషియేషన్ చేసి జనవరి వరకు మేము దాన్ని ఫైనల్ చేస్తాం. జనవరి తర్వాత మన హాస్పిటల్ని ఓపెన్ చేయడానికి హైదరాబాదులో కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు, అక్కడ సూపర్ స్పెషలిస్టులు. మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బిల్డింగ్ కట్టి పెట్టుకోవచ్చు.
ఇంకా ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం మాట్లాడగా నాయకులు అక్బర్ అలీ, రంగు శ్రీను, మిట్ట శంకర్, సిర్ర మల్లికార్జున్, పొన్నాల వెంకటయ్య, పెద్దెల్లి శంకర్, రవి, అజీం పాషా, పర్లపల్లి రామస్వామి, సదానందం, సానా జలపతి, అఫ్రోజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.